Hi friends, welcome to Vani Ruchulu. Atukula vadalu తయారు చేసుకోవడం. ఇది పప్పుతో నానబెట్టే పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా మీకు వస్తాయి. ఇప్పుడు వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి లావు atukulu వన్ కప్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా శుభ్రం చేసుకుని వాటర్ వంపేసుకొని సెకండ్ టైం కూడా మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ లేకుండా వాటర్ పిండుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మనకు atukulu అనేటివి పొడి పొడిలాడుతూనే ఉంటాయండి. మనకి atukulu అనేటివి నానడానికి కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఆలు ఒకటి కుక్కర్లోకి యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న దాన్ని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు, అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇలా కోర్సుగా గ్రైండ్ చేస్తే పల్లీలు పలుకులు అనేటివి వడల మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా నానబెట్టిన అటుకులను తీసుకొని చేతితోటి బాగా మెత్తగా నలుపుకోవాలి. మనం ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాం కాబట్టి atukulu అనేటివి తొందరగా నానుతాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఆలుని పొట్టు తీసి ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ హాఫ్ కప్, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పల్లీలు పేస్ట్, అలాగే హాఫ్ కప్పు క్యారెట్ తురుము, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి బియ్యం పిండి వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. మనం ఇవి మసాలాలన్నీ కలిసే విధంగా వడపిండి ఏ విధంగా మిక్స్ చేస్తామో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ మనకి వాటర్ అనేది ఎక్కువ పడదండి, కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని చిన్న చిన్న మీడియం సైజు బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని మనం అరచేతిలో అరచేతిలోకి తీసుకొని వేళ్ళతోటి ప్రెస్ చేసుకుంటూ మనం వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో మొక్కజొన్న గారెలు అలాగే masala vada, బొబ్బర వడలు అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. మనం తీసుకున్నటువంటి అటుకుల మిశ్రమాన్ని అంతా కూడా వడలు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని వడల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసిన వడల్ని ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం పప్పుతో నానబెట్టే పని లేకుండా ఇన్స్టాంట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో వడలు అనేటివి రెడీ అయిపోతాయండి. ఈవినింగ్ టైం ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని విజిట్ చేయండి.